Present ఇప్పుడు ఎక్కడ చూసినా సరే అందరూ మాట్లాడుకునే టాపిక్ ఆపరేషన్ సింధూర్. కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడికి కౌంటర్గా మన ఇండియన్ ఆర్మీ ఎలా పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలను భూస్థాపితం చేస్తుందో మనమందరం చూస్తూనే ఉన్నాము. ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలను ఇండియన్ ఆర్మీ పూర్తిగా ధ్వంసం చేసేసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తొమ్మిది ఉగ్ర శిబిరాలపై భారత దళాలు దాడులు చేసి ఉగ్రవాదులను అంతం చేసేసి భారత ఆర్మీ అంటే ఇది, భారత సత్తా అంటే ఇది, ఇది ఇండియన్ బ్లడ్ అంటూ నిరూపించుకుంటుంది. తమదైన స్టైల్లో ధీటుగా జవాబు ఇచ్చారు పాకిస్తానీలకి. అయితే భారత ఆర్మీకి మద్దతుగా ఇప్పుడు యావత్ భారతదేశం మొత్తం సెల్యూట్ కొడుతుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, మంచంలోని ముసలి వాళ్ళ వరకు అందరూ ఇండియన్ టీంకి, భారత ఆర్మీకి సెల్యూట్ చేస్తుంది. అయితే బడా బడా స్టార్ హీరోస్ మాత్రం కొంతమంది అస్సలు రియాక్ట్ కావడం లేదు. మరీ ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోలుగా పాపులారిటీ సంపాదించుకున్న హీరోస్ ఒక్కరంటే ఒక్కరు కూడా స్పందించకపోవడం సొంత ఫ్యాన్స్కి కూడా మండిపోయేలా చేస్తోంది. బాలీవుడ్ ఇండస్ట్రీలో ఖాన్ ఫ్యామిలీ అని చెప్పుకునే షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్ ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ చేస్తూ ఒక్క ట్వీట్ కూడా చేయకపోవడం గమనార్హం. అందరికీ కడుపు మండిపోయేలా చేస్తోంది. కోట్లకి కోట్లు రెమ్యూనరేషన్ తీసుకొని అకౌంట్లో పెట్టుకోవడం తెలుసు, కానీ ఈ మాత్రం రెస్పాండ్ అవ్వడం తెలియదా? వీళ్ళు అసలు ఇండియన్స్నేనా? పాకిస్తాన్పై ఇండియా ఆర్మీ దాడి చేస్తుంటే వీళ్ళకి బాధగా ఉన్నట్టుంది. ఎత్తుకుపోయి వీళ్ళను కూడా పాకిస్తాన్లో తోసేయండి అంటూ ఘాటు ఘాటుగా స్పందిస్తున్నారు జనాలు. ఏదైనా బ్రాండ్ ప్రోడక్ట్కి ప్రమోట్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించే ఈ ఖాన్ హీరోస్కి ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ చేసేంత టైం లేకపోవడం నిజంగా బాధాకరం అంటూ ఈ హీరోల సినిమాలను ఇండియాలో బ్యాన్ చేసేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు జనాలు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. Thank you for watching. Keep supporting me.